Okay sir.
ఐదు ఐదు demand.
Okay.
G O ninety nine వెంటనే, జీవో నైంటీ నైన్ వెంటనే, Time bound promotions, time bound promotions, tribal allowance, tribal allowance, notional increments, notional increments, F T P allowance, F T P allowance, G O ninety nine, G O ninety nine, time bound promotions, time bound promotions, F T P allowance, notional increments, tribal allowance.
ఏంటి మా మీరు మాట్లాడండి సార్. ఓకే, ఏంటి మీ డిమాండ్స్ ఏంటి సార్? అడుగురా. సార్ పెట్టు, లోగా పెట్టు, లోగా పెట్టు.
అందరికీ నమస్కారం అండి.
ఓకే సార్.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Amarendranath Reddy, Andhra Pradesh P H C doctors association Nellore district unit బ్రాంచ్కి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మేము గత నెల ఇరవై ఆరవ తేదీ నుంచి ప్రభుత్వ పిహెచ్సి డాక్టర్స్ అందరం కూడా స్ట్రైక్లో పాల్గొంటున్నాము. ముఖ్యంగా మాకు ఐదు డిమాండ్లు ఉన్నాయి. ఐదిట్లో మొదటిది P G in service P G quota కింద ఇరవై పర్సెంట్ అన్ని బ్రాంచెస్లో రాబోయే కాలం అన్నింటిలో కూడా ఇవ్వాలని కోరుతున్నాము. కానీ ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరానికి ఇస్తుంది అంటున్నాము. అక్కడ సందిగ్ధత ఉంది కాబట్టి మేము స్ట్రైక్లోకి పోవాల్సి వచ్చింది. అదేవిధంగా రెండో డిమాండ్ అయినటువంటి టైం బౌండ్ ప్రమోషన్స్, ఈ డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ కింద పనిచేసేటటువంటి డాక్టర్స్ అందరికి కూడా ప్రమోషన్స్ రావడానికి ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది. ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాల వాళ్ళు కూడా ఇంకా ప్రమోషన్ రాలేదు. వాళ్ళు అలాగే రిటైర్ కూడా అయిపోతున్నారు చాలామంది. ఇది చాలా దీన పరిస్థితిగా ఉంది. ఒక జాయిన్ అయిన కేడర్లోనే రిటైర్ అవ్వడం అనేది చాలా అన్యాయం. కాబట్టి మేము ఈ డిమాండ్ను కూడా ముందుంచాము. ఆరు సంవత్సరాలకి డిప్యూటీ సివిల్ సర్జను, పన్నెండు సంవత్సరాలకి సివిల్ సర్జను, పద్దెనిమిది సంవత్సరాలకి additional director cadre along with increments ఇవ్వమని అడుగుతున్నాము. మూడో డిమాండ్ అయినటువంటి ట్రైబల్ అలవెన్స్, ఈ ట్రైబల్ ఏరియాలో పనిచేసేటటువంటి డాక్టర్స్ అందరికి కూడా యాభై శాతం బేసిక్ పేలో అలవెన్స్ కింద ఇంక్రిమెంట్ అలవెన్సెస్ అడుగుతున్నాము. ఇది ఆల్రెడీ వైద్య విధాన పరిషత్తులో పనిచేసేటటువంటి డాక్టర్స్కి ట్రైబల్ అలవెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది సిహెచ్సిస్లో, ఏరియా హాస్పిటల్స్లో పనిచేసే వాళ్ళకి. దాన్ని మాకు కూడా వర్తించ వర్తింపజేయమని అడుగుతున్నాం. ఎందుకంటే ఫారెస్ట్లో, అడవిలో ఎంతో కష్టంతో పనిచేస్తున్నారు వీళ్ళు, అటువంటి వాళ్ళకి ఇవ్వాలని కోరుతున్నాము. నెక్స్ట్ ఇరవై ఇరవై బ్యాచ్ అనే వాళ్ళని కన్సాలిడేటెడ్ పే కింద అపాయింట్ చేయడం జరిగింది ఇరవై ఇరవైలో. వాళ్ళందరికీ కూడా మేము రెగ్యులరైజ్ చేయమని అడిగితే గవర్నమెంట్ గతంలో రెగ్యులరైజ్ చేసింది. కానీ ఆ రెండు సంవత్సరాలకి ఇంక్రిమెంట్స్ ఇవ్వలేదు. మేము అవి అరియర్స్ కాకుండా నోషనల్గా అయినా ఇంక్రిమెంట్స్ ఇవ్వమని కోరుతున్నాము చాలా రోజుల నుంచి. అదేవిధంగా ఎఫ్డిపి అలవెన్స్, మేము నూట నాలుగులో సర్వీసెస్ అందిస్తున్నాము. దానికి పోయినందుకు మేము అలవెన్స్ ఇవ్వమని అడుగుతున్నాము. లేదా మేము ఎన్ని క్యాంప్స్ అయితే అటెండ్ అవుతున్నామో, ఒక్కొక్క వైద్యాధికారి నెలకి ఎన్ని క్యాంప్స్ అటెండ్ అవుతున్నాడో అన్ని రోజులకి డిఏ అన్న ఇప్పుడు మాకు ఐదు వందల రూపాయలు డిఏ కింద అయినా ఒక్కొక్క క్యాంప్కి ఇవ్వమని కోరుతున్నాము. ఇవన్నీ కూడా గవర్నమెంట్ మా ప్రతినిధులతోటి చర్చల్లో జరుపుతుంది. బట్ ఇప్పటివరకైతే ఒక కొలిక్కి రాలేదు కాబట్టి మేము ఇంకా స్ట్రైక్ కంటిన్యూ చేస్తున్నాము. రాబోయే ఒకటి రెండు రోజుల్లో ఒక కొలిక్కి వస్తుందని ఆశిస్తున్నాము. మా
జియో జియో నైంటీ నైన్ అంటే ఏంది?
జీవో నైంటీ నైన్ అంటే ఇప్పుడు మాకు పీజీ కోటా, ఇన్ సర్వీస్ కోటాలో మాకు గత రెండేళ్ల క్రితం మాకు ముప్పై శాతం క్లినికల్ సబ్జెక్ట్స్లో రిజర్వేషన్స్ ఉండేవి, నాన్ క్లినికల్స్లో యాభై శాతం ఉండేది. గవర్నమెంట్ లాస్ట్ ఇయర్ వాటిని ఇరవై శాతానికి తీసుకొచ్చింది క్లినికల్ సబ్జెక్ట్స్లో. ఈ సంవత్సరం పదిహేను శాతానికే కుదిచ్చింది. కాబట్టి మేము అలా కాకుండా మాకు అట్లీస్ట్ పోయిన సంవత్సరం ఉన్నటువంటి ఇరవై శాతం కంటిన్యూ చేయాలి రాబోయే కాలం అంతటికి కూడా అని మేము కోరుతున్నాం.
అంటే అంటే ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది?
ఇది లాస్ట్ ఇయర్ ముప్పై శాతం ఉన్నదాన్ని ఇరవై శాతానికి తగ్గించారు. అప్పటి నుంచే సమస్య ఉంది.
ఓకే.
లాస్ట్ ఇయర్ కూడా మేము స్ట్రైక్ చేశాము.
ఓకే.
గవర్నమెంట్ ఈ ఐదు డిమాండ్ల మీద స్ట్రైక్ చేశాము. గవర్నమెంట్ సానుకూలంగా స్పందిస్తామని చెప్పింది. బట్ ఒక పీజీ దాని మీదే కొంత సానుకూలంగా స్పందించి ఇరవై పర్సెంట్ కన్సిడర్ చేసింది. కానీ పోయిన సంవత్సరం మిగతా ఏవి కూడా ఇవ్వలేదు. అందువల్ల మేము ఈ సంవత్సరం మళ్ళీ కూడా స్ట్రైక్లో పాల్గొనవలసినటువంటి వచ్చింది.
అవసరం.
ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని మాకు సహకరిస్తారని కోరుతున్నాం.
నేను గవర్నమెంట్ డాక్టర్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నాను. ఇక్కడ ఏసీఎస్ఆర్ మెడికల్ కాలేజ్లో గవర్నమెంట్ మెడికల్ అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను.
పేర్స్.
మా స్టేట్ బాడీ అందరూ ఇప్పుడు సంఘీభావం తెలుపుతున్నారు కాబట్టి అన్కండిషనల్గా మన పిహెచ్సి డాక్టర్స్కి దానిలో భాగంగా మేము వచ్చి మనకి సంఘీభావం తెలుపుతాం.
Okay, thank you.
Thank you.
Okay. నమస్తే.